గంగవరం మండలం బయ్యనపల్లి పంచాయతీ పాత రామవరం గ్రామంలో ఆదివారం నిర్వహించిన తనిఖీల్లో 4.02 లక్షల విలువైన 81 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు ఫోక్స్పేట రేంజ్ అధికారి ఎం కరుణాకర్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం సబ్ డివిజన్ అటవీ అధికారి రామారావు ఆధ్వర్యంలో అటవీశాఖ స్క్వాడ్ సిబ్బంది శనివారం రైతు పొలంలో తనిఖీలు చేపట్టారు. అక్కడ ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్న కేసు నమోదు చేశారు. ఈ దుంగలు దొరమామిడి గ్రామంలో పట్టా రైతు పి గంగరాజుకు చెందినవిగా గుర్తించారు.
లేదు, గ్రేన్స్ ఉంటే ఒక కేసు, సౌండ్ అన్సౌండ్ అంట కాదంటనా? కేసు ఉంది కదా, ఫోర్జరీ కేసు ఉంది కదా, ఆ కేసు తీసుకుని ఎంత 18 అది కన్ఫర్మ్ కదా.
వీడియో తీస్తున్నా.
ఇక్కడ రాసిందండి.
మాట్లాడుతున్నాడు. బైక్ మాలకు వచ్చాను బండి ఉందని అంటున్నాడు. మా తెలియదా ఈ కన్నింగ్ అసలు.
ఎందుకు నాకు అయ్యే చూడు, అవన్నీ ఎందుకురా బాబు.